నమస్కారం. మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు స్వచ్ఛ తీర్థ అభియాన్ ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు దేశంలోని ప్రతి దేవాలయంలో శుభ్రం చేయాలని ప్రధానమంత్రి మోదీ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు మన చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని ఈరోజు మేము శుభ్రం చేయడం జరుగుతుంది. మన దేశమే కాకుండా యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్న ఐదు వందల ఏళ్ల నాటి అయోధ్య రామాలయం ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చొరవతో ఈరోజు BJP గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ పని సాధ్యమవుతుంది. ఐదు వందల ఏళ్ల తర్వాత ఈ అయోధ్య గుడి నిర్మాణం అవుతుంది. దానికి చాలా సంతోషంగా ఉంది. ఒక హిందూగా నేను చాలా గర్విస్తున్నాను. మన దేశ ప్రజలందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కళ ఈరోజు సాక ఇరవై రెండో తారీఖున సాకారం అవుతుంది. ఆ రోజు బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. యావత్ దేశంలోని ప్రపంచంలో నలుమూలల నుంచి ఎంతోమంది భక్తులు, హిందువులు చాలా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇది మనకు ఎంతో గర్వకారమైన విషయం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భయా తు పీछे हटो. అన్న వెనక జరుగు. అన్న జరగవా వెనక.